హాయ్ హలో నమస్తే, welcome back to our channel Nihira collection అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ డూపర్గా ఉన్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేసి చిన్న మీ సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి. అంతేకాదండి, కలెక్షన్ ఎలా ఉందో మన ఛానల్లో వచ్చేసి కామెంట్ చేయండి. ఈ రోజు వచ్చేసి మంచి ఫ్యాబ్రిక్ చూసారా, బాందిని అండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ అండి, బాందిని విత్ ఫాయిల్ వర్క్ అయితే వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉంది, మంచి బడ్జెట్ ఫ్రెండ్లో ఉంది. లైట్ వెయిట్ శారీ అండి. శారీ ఓవరాల్ లుక్ ఏ విధంగా ఉందో ఒకసారి అయితే చూద్దాం. ఒక శారీ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంది. మంచి బార్డర్ అనేది ఇచ్చేశారు. మనకి పళ్ళు అనేది ఈ విధంగా ఇచ్చేసారు. బ్లౌజ్ అనేది చూసారా, బ్లౌజ్ అయితే ఈ విధంగా డాట్స్ డాట్స్ వస్తుంది, విత్ బార్డర్ అనేది వచ్చేసింది. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చేశారు. బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే లైట్ వెయిట్ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ఇందులో ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ సూపర్ లుక్ అయితే ఇచ్చేస్తుంది. మంచిగా చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి, టెంపుల్స్ అలా వేర్ చేసినప్పుడు సింప్లీ సూపర్గా అనిపించడానికి ఈ శారీస్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర వచ్చేసి వన్ గ్రామ్ జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉంది. ఇది వచ్చేసి మంచి సీజెడ్ స్టోన్స్తోని మల్టీ కలర్స్ వచ్చేసాయి చూడండి. ఇలా మల్టీ కలర్స్ రావడం వల్ల ఏ శారీకైనా ఈజీగా సెట్ అవుతుందండి. కింద వచ్చేసి మంచిగా డ్రాప్ ఇచ్చేసారు. ఈ విధంగానే ఇక్కడ మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చేసారు. మంచి push back ear rings push backs అయితే వచ్చేసాయండి. ఇయర్ రింగ్స్కి చాలా బాగుంది, బడ్జెట్ ఫ్రెండ్లో ఉంది. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే ఉంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే మిస్ చేసుకోవద్దండి, కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదొక కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది మన దగ్గర వచ్చేసి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ ఉంది. ఎల్లోకి రెడ్ కలర్ వచ్చేసింది. ఇది కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి ఇవైతే. Okay, budget friendly sarees. Saree all over saree మనకి మొత్తం వర్క్ వచ్చేస్తుందండి. మీకు ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు. లైట్ వెయిట్ శారీ, చాలా లైట్ వెయిట్ శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చెప్పాను కదా, టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ అనేది వచ్చేస్తుంది. మంచి నీట్ ఫినిషింగ్తో ఉంది మనకైతే శారీ. ఆల్ ఓవర్ శారీ ఇలా బాందిని ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. శారీ అయితే ఓవరాల్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
చూసారా, శారీ చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉందండి. Yellow and red colour combination, ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది చూడండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ చూసారు కదా, చాలా బాగుంది. చాలా నీట్గా లైట్ వెయిట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఫాయిల్ వర్క్ వచ్చేస్తుంది. ఫాయిల్ వర్క్ అయితే ఏమీ పోదు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా బాగుంది. ఈ టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మనకు వచ్చేసి ఎయిట్ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే టైటిల్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేశాక నెక్స్ట్ డేనే డిస్పాచ్ అవుతుంది. మీకు డెలివరీ కూడా తొందరగా అవుతుందండి. ఓకే, మన మన దగ్గర వచ్చేసి డెలివరీ కూడా లేట్ కాదు, విత్ ఇన్ నెక్స్ట్ డేనే మీకు డిస్పాచ్ అనేది చేసేస్తామండి. మీకు కొరియర్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాము. మీరు ట్రాకింగ్ అనేది చెక్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్. ఇలా ఇందులో ఎలాంటి మోసం అయితే లేదండి. మన దగ్గర వచ్చేసి ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి తీసుకున్నాక ఆ తర్వాత మీకే నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది, చూసారా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి కూడా, కింద కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Bye bye.